పిఠాపురం ప్రజలకి మళ్ళీ ఒక గుడ్ న్యూస్ అండి. పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఒక గుడ్ న్యూస్. అదేంటంటే పిఠాపురం నియోజకవర్గంలో uppada kothapilli అని ఒక మండలం ఉంది. అక్కడ ఒక బీచ్ ఉంది. ఈ బీచ్ మీద, అంటే ఈ సముద్రం మీద ఆధారపడి కొన్ని వేల మత్స్యకారుల కుటుంబాలు జీవనోపాధి చేసుకుంటా ఉన్నాయి. ఆ ఉప్పాడ మండలంలో మ్యాక్సిమం మత్స్యకారులు ఎక్కువగా ఉంటారు. అయితే వాళ్ళకి వేట లేని సమయంలో ఆకలి బాధతో అలమటిస్తూ ఉంటారు. సంవత్సరం 365 రోజులు వాళ్ళకి వేట ఉండదు. కొన్ని రోజులే ఉంటుంది వేట, మిగతా రోజులు వాళ్ళకి వేట ఉండదు. ఇతరత్ర పనులు రా వాళ్ళకి. వేట తప్పితే రెండో తెలియదు వాళ్ళకి. ఆ సమయంలో ఖాళీగా ఉండి అప్పులు చేయటం, అప్పు దొరకకపోతే పస్తులు ఉండటం, ఇలా ఉన్న సమయంలో గత వైసీపీ ప్రభుత్వం వాళ్ళు బతిమాలేరు. అప్పటి శాసనసభ్యులు pendem dorababu గారు కావచ్చు, అప్పటి ఎంపీ vanga geetha గారిని బతిమాలేరు. వేట లేని సమయంలో కూడా మాకు ఏదైనా కాంపన్సేషన్ ఇప్పించండి, మేము ఆ వేట లేని 4 రోజులు ఆ డబ్బుతో మేము బతుకుతామని చెప్పేసి అంటే వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోలేదు సరికదా, వేట ఉన్న సమయంలో ఏదో తుఫాను వచ్చి ఎవరైనా చచ్చిపోయినా కానీ కనీసం మృతులకి ఎక్స్గ్రేషియా కూడా అప్పటి ప్రభుత్వం ఇవ్వలేదు. అంటే వాళ్ళకి ప్రజా సంక్షేమం మీద, ప్రజల మీద అంత నిర్లక్ష్యం. ఇది ఇలా ఉన్న సమయంలో మొన్న ఎలక్షన్లో ప్రచార నిమిత్తం పవన్ కళ్యాణ్ గారు ఉప్పాడలో మత్స్యకారుల ప్రాంతాలు ఆయన స్వయంగా కాలినడక తిరిగాడు. ఆ పల్లీలు వేసుకుని గుడిసెలు లోపల దూరాడు. ఆ ఏంటన్నది చూశాడు అతను. వాళ్ళు పడుకునే ఈ నవ్వారు మంచాలు, నులక మంచాల మీద కూర్చుని భోజనం చేశాడు. ఆ మత్స్యకారులతో ఇతను కూడా పూర్తిగా మమేకమైపోయి వాళ్ళ కష్టాల్లో కష్టాన్ని పంచుకొని వాళ్ళ గురించి వాళ్ళ కష్టాలు పూర్తిగా అడిగి తెలుసుకున్నాడు ఇతను. ఇప్పుడు ఏం చేశాడంటే, డిప్యూటీ సీఎం అయ్యారు, అక్కడ నగ్గారు కదా, సరే వీళ్ళ కష్టాలన్నీ అతను అర్థం చేసుకున్నాడు కాబట్టి, అతను మనసు పెట్టి విన్నాడు కాబట్టి, కళ్ళతో చూశాడు కాబట్టి, వీళ్ళకి వేట లేని సమయంలో 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఒక జీవోని రిలీజ్ చేశాడు నిన్ననే. అది అక్కడ టీడీపీ అధికార ప్రతినిధి ఎవరైతే ఉన్నారో వర్మ గారు అనౌన్స్ చేయడం జరిగింది. వేట లేని సమయంలో ప్రతి ఒక్కరికి 20,000 రూపాయలు సాయం చేస్తాడు అతను. ఆ వేట లేనప్పుడు 20,000 రూపాయలతో శుభ్రంగా తినచ్చు, తర్వాత మళ్ళీ వేటకు వచ్చినా వేటకి వెళ్ళిపోవచ్చు. సో దీంతో అక్కడ మత్స్యకారులు చాలా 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 ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎంచేతంటే గత ప్రభుత్వాలు ఎప్పుడు ఏ నాయకుడు కూడా ఇటువంటి డిసిషన్ తీసుకోలేదు. ఏదో ఇచ్చారు, అంత ఈ స్థాయిలో ఇవ్వలేదు, ఏదో కొద్ది గొప్ప ఇచ్చారంతే. కొన్ని ప్రభుత్వాలు అయితే వరాలు ఇచ్చి చేతులు దులుపుకున్నాయి, కొన్ని ప్రభుత్వాలు ఏదో ఒక 5,000 లోపే ఇచ్చారు. కానీ 20,000 రూపాయలు భారీ ఆర్థిక సాయం అనేది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ప్రకటించారు. రెండోది ఏం ప్రకటన చేశాడంటే, ఈ ప్రకటన రాష్ట్రమంతా వర్తించవచ్చు. పైలట్ ప్రాజెక్టుకి అతను pithapuram అంటే ఇష్టం కాబట్టి pithapuram పైలట్ ప్రాజెక్టుగా పెట్టాడు. అదేంటంటే పేదవాడు ఇల్లు కట్టుకుంటే 4 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పేసి అనౌన్స్ చేశాడు. ప్రస్తుతానికి గుడిసెల్లో అనేక మంది పేదలు నివసిస్తూ ఉన్నారు. వాళ్ళు 4 లక్షల రూపాయలతో ఒక సింగిల్ బెడ్రూమ్, ఒక కిచెన్ కట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా కట్టుకోవచ్చు, ఎక్కడ అప్పు చేయని అవసరం లేదు. సో ఆ విధంగా ఒక్కొక్కరికి 4 లక్షల రూపాయలు అతను ప్రకటించాడు. ప్రస్తుతానికి పిఠాపురంలో ఇంప్లిమెంటేషన్ అవుద్ది, తర్వాత రాష్ట్రం అంతా కూడా చేసుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారి అనుమతితో. మూడోది, ఇతనికి జాతీయ నాయకులు మహనీయులు అంటే చాలా ఇష్టం, మన గతంలో మాట్లాడుకున్నాం. అందులో అంబేద్కర్ అంటే ఇంకా ఇష్టం ఇతనికి. అందుకోసం ఇతను ఏం చేస్తానంటే భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ యొక్క భారీ కాంస్య విగ్రహాన్ని, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా లేనటువంటి పెద్ద విగ్రహాన్ని పిఠాపురంలో కట్టాలని చెప్పేసి, ఆ విగ్రహానికి చుట్టూ కింద మహనీయుల జీవిత చరిత్ర అందరూ తెలుసుకునేలాగా ఒక లైబ్రరీని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నాడు. దానికోసం స్థలాన్ని కూడా ఆల్రెడీ చూసేశారు. ఇప్పుడు ఆ విగ్రహం ఎలా ఉంటుందంటే అటు తెలంగాణలోనూ ఆంధ్రాలో కూడా ఉండదు, అంత పెద్ద విగ్రహం పిఠాపురంలో ఉంటుంది. సో ఆ విగ్రహాన్ని చూడలేక నాకు తెలుసుండి యావత్ భారతదేశం నుంచి కూడా పెద్దలందరూ కూడా ఖచ్చితంగా pithapuram వచ్చి తీరుతారు. ఆ విధంగా ఇతను ఈ మూడు నిర్ణయాలు తీసుకుని ప్రకటించడం జరిగింది. సో ఇది pithapuram ప్రజలకు పవన్ కళ్యాణ్ గారు అందించే అనేక వరాల్లో ఇది ఒక వరం. Thank you.